నా పేరు వంశీకృష్ణ, SB innovations and ఇండియన్ బ్యూటీ అసోసియేషన్ director and founder ని మాట్లాడుతున్నాను. ఈ రోజు ఎంతో కన్నుల పండుగ ఒక 100 మంది మేకప్ ఆర్టిస్టులకి అవగాహన సదస్సు, అంటే మేకప్ సెమినార్ చేయడం జరిగింది. దీంట్లో విజయలక్ష్మి గారు అండ్ ధరణి మేడం ఇద్దరు కలిసి వెంకటేశ్వర స్వామిని ఇంకా అర్ధనారీశ్వరుడి మేకప్ వేయటం జరిగింది. ఈ రోజు చాలా బాగా జరిగింది సెమినార్. దీనికి చీఫ్ గెస్ట్లుగా వకుళాభరణం అండ్ కుమారస్వామి గారు, ఇంకా చాలా మంది ముఖ్య అతిథులు హాజరయ్యారు ఈ ప్రోగ్రామ్ కి. అంతేకాకుండా ఈ ప్రోగ్రామ్ రేపు జరుగుతుంది. ఒక 100 మంది మేకప్ ఆర్టిస్టులు మేకప్ కాంపిటీషన్ జరుగుతుంది గాడెస్ మేకప్ తోటి. ఇవన్నీ కూడా ధరణి అకాడమీలో రేపు జరగబోతుంది. ఇవన్నీ చేయడానికి ఇంకొక ఎత్తు అయితే దీనికి ఇంకొక కారణం ఉంది. ఏప్రిల్ 30th రోజు ఇండియన్ బ్యూటీ అసోసియేషన్ థర్డ్ anniversary ఉంది. ఈ థర్డ్ యానివర్సరీ the mega seminar జరగబోతుంది. థర్డ్ యానివర్సరీ కాబట్టి ముగ్గురు లెజెండ్స్ ని పిలుస్తున్నాం హైదరాబాద్ కి. అందులో ప్రెసెంట్ జియా సోసా గారు ఒకరు కన్ఫర్మ్ అయ్యారు. ఇంకోటి జావేద్ హబీబ్ అండ్ మనీషా గారు ఫ్రమ్ పూనా. వీళ్ళని కూడా మేము ఇన్వైట్ చేయడం జరిగింది. ఈ ముగ్గురు కలిసి లైవ్ పర్ఫార్మెన్స్ స్టేజ్ మీద చేస్తారు. సో దీని గురించి మీకు అతి త్వరలోనే అన్ని విషయాలు జరుగుతుంది. అట్ the same time ఈ సెమినార్ కి రావడానికి హైదరాబాదే కాదు, లేదంటే కనుక అవుట్ ఆఫ్ సిటీ ఎవరైనా రావడానికి వాళ్ళకి కావాల్సిన ట్రావెల్ ఎక్స్పెన్సెస్, ఆల్ ఓవర్ ఇండియాలో ఇప్పటిదాకా ఎక్కడ జరగలేదు, వాళ్ళ travel expenses cash voucher ఇండియన్ బ్యూటీ అసోసియేషన్ SB innovations తరపున ఇవ్వడం జరుగుతుంది. ఇది స్పాన్సర్ చేస్తుంది రూట్స్ కెనడా అండ్ నందిని ఎం ప్లస్. ఏప్రిల్ 30 తారీఖు జరగబోయే ఈ సెమినార్ లో ముగ్గురు లెజెండ్స్ వస్తున్నారు కాబట్టి సర్టిఫికేట్స్ కూడా మేము మూడు ఇవ్వడం జరుగుతుంది. హెయిర్, మేకప్, స్కిన్ కి సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ సర్టిఫికేట్, అది కూడా ISO 9001 certificate ఇవ్వడం జరుగుతుంది. 6303707776. నేను మళ్ళీ చెప్తున్నాను, మొబైల్ నెంబర్ 6303707776. ఈ నెంబర్కి కాల్ చేసి రిజిస్ట్రేషన్ చేయండి, నేనే అటెండ్ చేస్తాను.